రథసప్తమి స్పెషల్ పాయసన్నం ఎలా చేయాలో చూపిస్తున్నాను. ఇదైతే టేస్ట్ చాలా బాగుంటుంది. అమృతం తింటే ఎలా ఉంటుందో అంతకంటే ఇంకా గొప్పగా ఉంటుంది. ఆ దివాకరుని అనుగ్రహం అందరి మీద ఉండాలని నేను కోరుకుంటున్నాను. శాస్త్ర ప్రకారం పాయసన్నం ఎలా చేయాలో చూద్దాము. Welcome to Vijaya Videos. ముందుగా పొయ్యిని శుభ్రంగా చేసుకొని పసుపు కుంకుమలతోటి అందంగా అలంకరించుకోవాలి. స్టవ్ని పూజించి ముగ్గు వేసుకున్నాకే ఈ ప్రసాదం చేయాలి. మామూలుగా అయితే శాస్త్ర ప్రకారం ప్రసాదం ఆవు పిడకల మీద అయితే చేస్తారు. అందరికీ ఆ అవకాశం ఉండదు కాబట్టి నేను పొయ్యి మీద చేసి చూపిస్తున్నాను. ఇలా అలంకరించుకొని ముగ్గు వేసుకున్నాక స్టవ్ కింద పక్కన కూడా ముగ్గు వేసుకోవాలి. ఇప్పుడనే కదండి, ఎప్పుడు ప్రసాదం చేసినా పొయ్యిని ఇలాగే అలంకరించుకొని ముగ్గు వేసుకున్నాకే ప్రసాదం చేయాలి. అలాగే నేను ఇంకొంచెం పూలు ఇలా అందంగా డెకరేషన్ చేస్తున్నా. డెకరేషన్ కోసం అయితే పూలు పూల రెక్కలు విప్పినవైనా వేసుకోవచ్చు. అలాగే ఈ ప్రసాదం చేయటానికి ఇత్తడి పాత్ర మాత్రమే వాడాలి. ఇత్తడి పాత్రకి పసుపు నిండుగా రాయాలి, ఎక్కడ గ్యాప్ లేకుండా రాసుకొని బొట్లు ఖచ్చితంగా పెట్టుకోవాలి. కుంకుమ బొట్టు పెట్టిన పాత్రలోనే ప్రసాదం చేయాలి. ఇలా అందంగా బొట్టు పెట్టుకోవాలి. ఇలా ప్రసాదం పాత్ర చూస్తే చాలా అందంగా అనిపిస్తుంది. ఈ పాత్రను పక్కన పెట్టుకొని ఇప్పుడు బియ్యం తీసుకోవాలి. బియ్యాన్ని అయితే మటుకు వాటర్తో కడగకూడదు. ఇలా చేత్తోటి ఒకటికి రెండు సార్లు నలిపితే బియ్యంలో ఉండే పౌడర్ ఏదన్నా ఉంటే చేతికి అంటుద్ది. మీకు ఆర్గానిక్ బియ్యం దొరికితే అవి వాడుకున్నాక చాలా మంచిది. ఒక్క రోజుకి శుభ్రంగా కడగకున్నా ఏమి కాదు వాటర్ పోసి. ఇలా ఈ బియ్యంలో ఆవు నెయ్యి ఖచ్చితంగా వేయాలి. నెయ్యి వేసి ఇలా బియ్యాన్ని అంతటిని తడుపుకోవాలి. ఈ ప్రసాదం చేయటానికి ఇలానే వాడాలి. పొయ్యి మీద పాత్ర పెట్టుకొని పాలు పోసుకోవాలి. ఇందులో పాలల్లో కూడా వాటర్ అయితే కలపకూడదు. మీకు దేశీయ ఆవు పాలు దొరికితే అందులోనే ప్రసాదం చేసుకోండి, చాలా బాగుంటుంది. శాస్త్ర ప్రకారం అయితే మటుకు ఆవు పాలతోటే ప్రసాదం చేయాలి. నాటు ఆవు పాలు దొరకని వాళ్ళు నార్మల్ ఆవు పాలు దొరికినా ప్రసాదం చేయొచ్చు. అవి కూడా దొరకని వాళ్ళు మీకు ఏ పాలు దొరికితే ఆ పాలతోటి ఈ ప్రసాదం చేయండి. పాలల్లో మటుకు నీళ్లు కలపకూడదు. పాలు పొంగిపోయేటప్పుడు కూడా మంట తగ్గించడం, ఊదడం ఇలాంటి పనులు చేయకూడదు. పాలు ఖచ్చితంగా పొంగి పొర్లాలి. ఈరోజు పాలు ఇలా పొంగడం శుభప్రదం. పాలు పొంగినాక చెరుకు గడతోటే కలపాలి. ఈ ప్రసాదం కూడా చెరుకు గడతోనే కలుపుతూ చేయాలి. నార్మల్ గెరిటెలు అలా వాడరు. మీకు వీలు లేక దొరక్కపోతే ఇంకా వాడుకోవచ్చు. ఇలా కలుపుకున్నాక పాలు కాస్త తగ్గుతాయి. ఇందులో మనం ఆవు నెయ్యితో కలిపిన బియ్యాన్ని మన ఇంట్లో ఎంతమంది ఉంటే వాళ్ళ పేర్లు చెప్ చెప్పుకుంటూ మూడు పిడికిళ్ళు వేయాలి. అలా వేస్తే బియ్యం ఎక్కువ అవుతాయి అనుకుంటే మూడు సార్లు ఇలా కొద్ది కొద్దిగా వేసుకోవాలి. వాళ్ళ పేర్లు చెప్పుకోవాలి. ఇలా అన్ని బియ్యం వేసుకొని కదుపుకోవాలి. మంటను కూడా ఒకే విధంగా పెట్టుకొని ఉడికించుకోవాలి. ఈ రైస్ని సిమ్లో పెట్టడం, హైలో పెట్టడం అలా చేయకూడదు. చెరుకు గడ ఇలా పాత్రలో ఉంచితే పాలు పొంగిపోకుండా ఉంటాయి. దగ్గరుండి కలుపుకుంటూ చేసుకోవాలి ఈ ప్రసాదం. ఒట్టి పాలతోనే చేస్తుంటాం, అడుగంటుతూ ఉంటుంది. ఇలా కలుపుకోవాలి. చెరుకు గడ ఈనెల దగ్గర అక్కడ శుభ్రం చేసుకొని కడిగి పెట్టుకోవాలి. ఇలా కదుపుకుంటూ చేయాలి. ఈ రథ సప్తమికి ఖచ్చితంగా పాయసాన్నం చేస్తారు. కొంతమంది గోధుమ రవ్వతోటి పాయసం చేస్తారు. ఆల్రెడీ లాస్ట్ ఇయర్ నేను ఆ వీడియో చేసి పెట్టిన, దాని లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తే మీకు ఇంట్రెస్ట్ ఉంటే చూడండి. ఇలా బాగా కలుపుతూ చెయ్యాలి. ఈ రథసప్తమి రోజు ఈ ప్రసాదం సూర్యోదయంకు ముందే చేయాలని కొంతమంది అంటారు. కొంతమంది సూర్యకిరణాలు పడుతున్నప్పుడు ఈ ప్రసాదం చేస్తూ ఆ సూర్య భగవానుడికి నివేదిస్తారు. పాలతోటి చేస్తున్నాం కాబట్టి పాలు అడుగంటుతుంటే ఇలా కలుపుతూ చేసుకోవాలి. అన్నాన్ని ఒక మెతుకు ఇలా తీసుకొని ఉడికిందేమో అని చూడాలి. ఇలా నలిపి చూస్తే తెలుస్తుంది. ఇలా మెత్తగా అయితే ఉడికినట్టు. ఇది ఉడకటానికి కాస్త టైమే పట్టుద్ది, ఒక పది పదిహేను నిమిషాలు టైం పట్టుద్ది. ఇలా ఉడికినాక ఇందులో నేను హాఫ్ కప్ రైస్కి ముప్పావు కప్పు బెల్లం తీసుకుంటున్నా. బెల్లం వేసిన వెంటనే కదపకూడదు. బెల్లం వేయటం వల్ల పాలు విరిగిపోతాయి. ఒక రెండు నిమిషాలు అలా వదిలేస్తే బెల్లం కరుగుద్ది, పాలు కూడా విరిగిపోవు. బెల్లం వేసిన వెంటనే కదిపితే ఖచ్చితంగా పాలు విరిగిపోతాయి. ఈ విషయం గుర్తు పెట్టుకోవాలి. అలా ఏదన్నా జరిగితే మళ్ళీ మనకు అపశకునంగా భావిస్తుంటాము. మీరు జాగ్రత్తగా ఈ ప్రసాదం చేసుకోవాలి. ఇలా బెల్లాన్ని కరిగినాక కదుపుకోవాలి. చూడండి, ఇరిగిపోకుండా ఇలా చేస్తే బాగా వస్తుంది. మీకు ఆర్గానిక్ బెల్లం దొరికితే అది వేసుకుంటే ఎలా చేస్తే పాలు విరిగిపోకుండా ఉంటుంది. మీకు అవకాశం ఉండి దొరికితే ఆర్గానిక్ బెల్లం వేసుకోండి. బెల్లం అంతా కరిగేలాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకుంటూ ఉంటే బెల్లం తొందరగా కరిగిపోతుంది. మధ్య మధ్యలో ఒక రెండు స్పూన్ల మైన నెయ్యి వేసుకుంటూ కలుపుకోవాలి. అంతా ఒకేసారి కాకుండా కొద్ది కొద్దిగా నెయ్యి వేసుకుంటూ కలుపుకోవాలి. ఇందులో నేను ఎటువంటి యాలకల పౌడర్ కానీ ఏమీ వేయట్లేదు. మీకు ఇష్టం ఉంటే వేసుకోవచ్చు. శాస్త్ర ప్రకారం అయితే ఇలానే చెయ్యాలి ప్రసాదము. ఇలా కొంచెం కొంచెం నెయ్యి వేసుకుంటూ కలుపుకోవాలి. నెయ్యి వేయటం వల్ల ఈ ప్రసాదం చాలా బాగుంటుంది. రథసప్తమి రోజు అందరూ స్నానం చేయాలి. ఎంత బాగలేని వాళ్ళైనా, అనారోగ్యంతో బాధపడుతున్న వాళ్ళు స్నానం చేయటం వల్ల వాళ్ళకు ఆరోగ్యం, ఆయుష్ పెరుగుతుంది. వాళ్ళనే కదండి, అందరూ పిల్లలు పెద్దలు ఖచ్చితంగా సూర్యోదయానికి ముందే స్నానం చేయాలి. ఆ స్నానం ఎలా ఆచరించాలన్నది నా ఛానల్లో వీడియో ఉంది. దాని లింక్ కూడా డిస్క్రిప్షన్లో ఇస్తే మీకు ఇంట్రెస్ట్ ఉంటే చూడండి.
ఒక తవాలో టూ టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకొని నెయ్యి కరిగినాక ఒక పది జీడిపప్పులు, ఒక పది బాదం పప్పు పలుకులు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఏవి మాడిపోకుండా ఫ్రై చేసుకోవాలి. డ్రై ఫ్రూట్స్ బాగా ఫ్రై అయినాక స్టవ్ ఆఫ్ చేసి ఇందులో ఒక ఐదారు కిస్మిస్ కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఆ వేడికి కిస్మిస్ ఫ్రై అయితే, ముందే వేస్తే కిస్మిస్ మాడిపోతాయి. ఇలా ఫ్రై చేసుకుని ముందుగా ఉడికించుకున్న పాయసాన్నంలో వేసుకొని కలుపుకోవాలి. నెయ్యి ఎంత ఎక్కువ వేస్తే ఈ పాయసాన్నం అంత బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా ఫ్రై చేసుకున్న డ్రై ఫ్రూట్స్ని పాయసాన్నంలో వేసుకుని ఒకసారి బాగా కలుపుకోవాలి. నెయ్యి ఎక్కువ వేసి పాలతో చేసుకున్న పాయసం అమృతం కంటే చాలా టేస్ట్గా ఉంటుంది. మీరు ఇదే అన్నంలో పాలతో పాటు కొంచెం నీళ్ళు వేసి చేసుకుంటే టేస్ట్లో మటుకు చాలా డిఫరెంట్ ఉంటుంది, రుచి చాలా వరకు మారిపోతుంది. ఇలా డ్రై ఫ్రూట్స్ వేసుకొని కలుపుకొని ఇప్పుడు దింపుకోవాలి. ఈరోజు ప్రసాదం చిక్కుడు ఆకుల్లో మాత్రమే పెట్టాలి. అలాగే స్నానం చేసేటప్పుడు కూడా ఈ చిక్కుడు ఆకులతోటే స్నానం చెయ్యాలి. ఈరోజు ఖచ్చితంగా సూర్య నమస్కారం చేసుకోవాలి. ఆదిత్య హృదయం పారాయణం కూడా చేసుకోవాలి. ప్రసాదాన్ని దింపి కొంచెం ప్రసాదం ఇలా చిక్కుడు ఆకుల్లో పెట్టి అగ్నిదేవునికి ముందుగా పెట్టి నమస్కారం చేసుకోవాలి. తర్వాత సూర్య భగవానునికి ఈ ప్రసాదాన్ని నివేదించాలి. ప్రసాదం కూడా సూర్య భగవానునికి చిక్కుడాకుల్లో పెట్టే నివేదించాలి. నేను ఇలా చిక్కుడాకుల్లో కొంచెము, గిన్నెలో కొంచెం తీసుకుంటున్నా. ప్రసాదం తీసుకున్న తర్వాత పైనుండి కూడా ఒక రెండు మూడు స్పూన్లు నెయ్యి వేసుకుంటే చాలా బాగుంటుంది. రథసప్తమికి శాస్త్ర ప్రకారం ఈ పాయసాన్నం చేసుకుని ఆ దివాకరునికి పెట్టండి. ఆ సూర్య భగవాన్ ఆశీస్సులు అనుగ్రహం మన అందరి మీద ఉండాలని కూడా నేను కోరుకుంటున్నాను. మీరు రథసప్తమి రోజు ఈ పాయసాన్నం చేసి ఆ సూర్య భగవానికి నివేదించండి. మీకు ఈ వీడియో ఎలా అనిపించిందో కూడా నాకు కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో కొంతమందికి చేరి నాకు సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారు. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనున్న బెల్ని యాక్టివేషన్ చేసుకుని నేను ఏ వీడియో చేసినా నోటిఫికేషన్ ద్వారా మీకు ముందే అందుద్ది. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్కి ఈ వీడియో షేర్ చేయండి. Thank you watching for this video.